ఈరోజు రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసులో స్పందన కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గారికి ఆయన లేకపోవడం వల్ల అడిషనల్ కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందండి. ఈ రిప్రజెంటేషన్ లో ముఖ్యంగా దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, మన రాజమండ్రి నగరానికి 2027లో పుష్కరాలు వస్తున్నాయి. టైం ఉంది. ఈ పుష్కరాలకి కుక్కలు బెడద, పందులు బెడద, కోతులు బెడద ఉండకూడదని చెప్పి మరి ఏదైతే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, ప్రజా జీవనం ప్రజలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో కుక్కలు, పందులు, కోతులు ఇటువంటి ఏవి ఉండకుండా చూడమని చెప్పి మొన్ననే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ ముష్టి బాధ ఎక్కువగా ఉంది ఈ రాష్ట్రంలో అని చెప్పి ముష్టి వాళ్ళు ఎవరు కూడా అడుక్కోవడానికి వీలు లేదని చెప్పి ఒక జీవో ఆయన కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినప్పటికీ అలాగే మన చంద్రబాబు నాయుడు గారు జీవో ఇచ్చినప్పటికీ కూడా ఈ మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి, ఈ మున్సిపల్ ఆఫీసులో స్టాఫ్ కానీ దాన్ని కేర్లెస్ గా తీసి అవతల పడేస్తున్నారు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్లు లెక్కలేదు వీళ్ళకి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గవర్నమెంట్ ఇచ్చిన జీవో కూడా లెక్కలేదు వీళ్ళకి. వీళ్ళు ఈవేళ రాజమండ్రిలో ఈ మన municipal corporation office NGO home దగ్గర నుంచి విశ్వేశ్వరాలయం దగ్గర దాకా కొన్ని వందల మంది ముష్టివాళ్ళు ఉన్నారు. ఈ ముష్టివాళ్ళు ఎవరిని కూడా వీళ్ళు కంట్రోల్ చేయడానికి ప్రయత్నమే చేయట్లేదు. కనీసం వాళ్ళు తీసుకెళ్లి జీవకారుణ్య సంఘం రిహాబిలిటేషన్ లో సెంటర్ లో పెడదామనే ఆలోచన కూడా చేయట్లేదు. కొంతమంది వ్యక్తులైతే ఈ ముష్టివాళ్ళకి 100 రూపాయలు పలా ప్యాకెట్లు 10-20 ప్యాక్ చేసుకోవడం, బండి మీద పెట్టుకెళ్ళడం, వాళ్ళు పంచి పెట్టడం, ఫోటోలు వీడియోలు దిగడం, రీల్స్ చేయడం, వాట్సాప్ లో పెట్టడం, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. వాళ్ళకి ఒక పూటగా వ్యక్తికి 4 ప్యాకెట్లు ఎన్ని తింటాడు అతను? ఒకటి తింటాడు, మిగతా 3 గోదావరిలో పాడేస్తాడు. గోదావరి పొల్యూషన్ అయిపోతుంది. అది ఎవడో పట్టించుకోవట్లేదు. ఆ పంచిపెట్టి వాడు పట్టించుకోవట్లేదు, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా పట్టించుకోకుండా గోదావరి పొల్యూషన్ పెంచేస్తున్నారు. అదేవిధంగా ఈ రాజమండ్రి నగరంలో మా వీధిలో అంటే సాయంత్రం 10 తర్వాత నేను వెళ్ళండి, ఎందుకంటే 20 కుక్కలు పడతాయి కూడా. అందు గురించి ఈ కుక్కల బాధ పడలేక 9ంటికి దుకాణం మూసేసి పడుకుంటుంది. అలాగా రాజమండ్రి టౌన్ అంతా కూడా కుక్కల మీద ఉంది. అలాగే కోతులు రాజేంద్ర నగర్ లో మనకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర కోతి వచ్చి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఫ్రిడ్జ్ లో చంద్రవందర చేసి ఆపిల్ ఎట్టుకెళ్ళిపోయింది. ఇంత దారుణమైన పరిస్థితిలో ఈవేళ కోతులు కుక్కలు ఉంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, జనావాసాల్లో కోతులు, పందులు, ఆవులు అలాగే కుక్కలు ఏమి లేకుండా కంట్రోల్ చేయమని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తే సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా బేవఖాతరు చేస్తారు వీళ్ళు. సుప్రీంకోర్టు ఆర్డర్ పనికిరాదు, చంద్రబాబు ఇచ్చిన జీవో పనికిరాదు. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు అసలు? ఈ రాజమండ్రి ప్రజలందరూ కూడా అనుకునేది ఒకటే, వీళ్ళ వల్ల పుస్తకాలు కావు, ఈ కమిషనర్ వీళ్ళ పుస్తకాలను సక్రమంగా జరపలేరు, వీళ్ళు వేస్ట్ అని అనుకుంటారు. అటువంటి పరిస్థితుల్లో మరి కమిషనర్ గారు తక్షణం ఈ ఇమ్మీడియట్ గా మరి యాక్షన్ లోకి వెళ్ళాలి. నా దగ్గర ఒక వీడియో ఉందండి, అంటే మీకు చూడటానికి ఇదేమో కానీ వైజాగ్ లో పోలీస్ కమిషనర్ గారు ఒక డ్రైవ్ పెట్టాడు. ముష్టోళ్ళు అందరూ తీసుకెళ్లి, ఇది చూస్తానంటూ చూపెడుతున్నాడు, ముష్టోళ్ళు అందరూ తీసుకెళ్లి పోలీసు ఎస్పీ ఆఫీస్ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేసి మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, మీ పిల్లలు ఎక్కడ ఉన్నారు చెప్పి వాళ్ళు ఛార్జీలు తీసి కానిస్టేబుల్ ఇచ్చి వాళ్ళ ఊర్లో పిల్లలకి వాళ్ళ తాలూకా వాళ్ళకి అబ్జెక్ట్ పెడుతున్నాడు. అలా మొత్తం ఇంచుమించు ఆల్మోస్ట్ మోర్ దెన్ 75% వాళ్ళకి అబ్జెక్ట్ చేయడం జరిగింది. కానీ మన రాజమండ్రిలో మన ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఏం చేయట్లేదు. వీళ్ళు ముష్టోళ్ళు ప్రోత్సహిస్తున్నారు. ఎవరైతే ముష్టోళ్ళకి 10 ప్యాకెట్లు పట్టుకొచ్చి చెప్తారో దానికి పోలీస్ ఎస్పీ ఆఫీసులో వాళ్ళు కూడా వచ్చి ప్యాకెట్లు పంచి పెడుతున్నారు. అది అర్థం కాని విషయం. ఒకవైపు ఏమో గవర్నమెంట్ జీవో ఇచ్చి ముష్టోళ్ళు బ్యాన్ చేయమంటే, ఇంకో వైపు నుంచి ఎస్పీ ఆఫీసులో టాప్ ర్యాంక్ లో ఉన్న వాళ్ళు వచ్చి ఆ ప్యాకెట్లు పంచి పెడతారు. వాళ్ళు ఎదురుకుంటానే ముష్టోళ్ళు గోదావరిలో పాడేస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో రాజమండ్రిలో మరి ఈ కమిషనర్ మనకు అవసరం అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే గవర్నమెంట్ ఆర్డర్స్ జీవోలు బేవఖాతరు చేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆ మేడం ఒక ఆవిడ అడుగుతుంది స్టేజ్ మీద అక్కడ రిప్రజెంట్ supreme court judgement orders మాకు రావలేదండి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆర్డర్స్ ఇలా వస్తాయా? ఆడు ఎలా మాట్లాడుతున్నారు అందరూ. సుప్రీంకోర్టు నుంచి మాకు ఇంకా ఏం ఆర్డర్స్ రాలేదండి. అదే వాళ్ళకి తెలీదు. సుప్రీంకోర్టు జడ్జిలు ఏ జడ్జిమెంట్ ఇచ్చిందో ఆన్లైన్ లో supreme court judgement regarding dogs and pigs అని చెప్పి కొడితే ఆటోమేటిక్ వచ్చేస్తుంది. అది కూడా వాళ్ళకి తెలీదు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు వీళ్ళకి ఆర్డర్ పంపాలట. అది సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఎలాంటి వీళ్ళకి ఆర్డర్ పంపుతాడా ఏంటి, అది అర్థం కాని విషయాలు. వీళ్ళ ఈ బ్యాచ్ పెట్టుకుని నాకైతే వీళ్ళ కార్పొరేషన్ లో వీళ్ళ మన పుస్తకాలు సక్రమంగా జరుగుతారనే ఆలోచన నాకు కానీ రాజమండ్రి ప్రజలకు ఎవరికి కూడా లేదు. ఎటువంటి కమిషనర్ మన రాజమండ్రి నగరానికి అవసరం అని చెప్పి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. మీరు ఆలోచించండి, ఒక సమర్థవంతమైన వాళ్ళని, అన్ని కరెక్ట్ గా చేయగలిగిన వాళ్ళని కమిషనర్ గా పెడితే పుస్తకాలు సక్రమంగా జరుగుతాయి. లేకపోతే పోయిన పుస్తకాలకు జరిగినట్టు 27 డబల్ అవుతుంది, 54 అవుతుంది, లేకపోతే ఇంకెంత అవుతుందో. ఈ ముష్టి వాళ్ళలోనే మోర్ దెన్ 50% గంజాయి బ్యాచ్ ఉన్నారు. మోర్ దెన్ 50% లో మళ్ళీ థెఫ్ట్ లో దొంగతనాలు చేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఉన్నారు ఈ ముష్టి బ్యాచ్లు. మరి వీళ్ళందరినీ కంట్రోల్ చేయకపోతే మీరు ఏ రకంగా పుష్కరాలు చేస్తారని చెప్పి ప్రశ్నిస్తూ దీని మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
జై congress, జై congress.
జై జై congress, జై జై congress. జై congress.